బ్యాంకుల్లో డబ్బులు జనానివే కదా, ఆ డబ్బులు కొట్టేస్తే వారిని ఏమనాలి? పట్టుబడ్డాక తిరిగి కట్టేస్తే మంచోళ్ళైపోతారా? ఇవే ప్రశ్నలు ఇప్పుడు kothapalli geethaకు ఎదురవుతున్నాయి. ఇలాంటోళ్లు జనం కోసం నిలబడతారా? అది కూడా అమాయకులైన గిరిజనుల కోసం నిలబడతారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. బ్యాంకులను మోసం చేసిన కేసులో పదేళ్లు జైలు శిక్ష పడితే బీజేపీలో చేరి అన్నీ మేనేజ్ చేసుకుని చివరకు హైకోర్టు ద్వారా శిక్ష తప్పించుకుని ఆ డబ్బు తిరిగి కట్టేసి హమ్మయ్య అని బయటపడ్డ kothapalli geetha నేడు araku mp అభ్యర్థి, అది కూడా బీజేపీ అభ్యర్థి. ఈ అభ్యర్థికి మళ్ళీ టీడీపీ జనసేనల మద్దతు. ఇక వైసీపీకి వీళ్లకు తేడా ఏంటనే ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే ముందు kothapalli geetha ఎంపీగా గెలిచింది వైసీపీ తరపునే. అంటే జెండా మారినా వీరి అజెండా మాత్రం మారుతుందా? అదే దోపిడీ, అదే దొంగ వ్యవహారం కొనసాగించరా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అలాంటి kothapalli geethaకు మళ్లీ ఎంపీగా పోటీ చేసేందుకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈరోజు ఎంపీ అభ్యర్థి అంటే రెండు వందల కోట్లు పెట్టాల్సిందే. మరి నలభై ఎనిమిది కోట్లకు బ్యాంకును బురిడీ కొట్టించిన kothapalli geetha ఈసారి ఈ రెండు వందల కోట్ల కోసం ఏం చేసుంటారు? పైగా అరకు కింద వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల్లో క్యాండిడేట్లను కూడా మేడం డిసైడ్ చేసిందట. వారందరికీ కూడా బడ్జెట్ మేడందేనట. ఇప్పటికే రోజు దోపిడీకి గురవుతున్న అడవి బిడ్డలకు ఈ పెద్ద విషయాలు అర్థమవుతాయా? పైగా తమ భూములను కొట్టేసి అదానీ లాంటి వాళ్లకు అప్పచెబుతున్న బీజేపీకి, దానికి మద్దతిస్తున్న టీడీపీ జనసేనకు, అదే బీజేపీతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న వైసీపీకి ఈ గిరిజనులు మద్దతిస్తారా? ఇస్తారు. ఎందుకంటే వారికి ఈ విషయాలేవి తెలియదు కదా, ఇవన్నీ ఆలోచించరు కదా. ఎవరు ప్రచారంతో హంగామా చేస్తారో వాళ్లకే ఓటేస్తారు. తమకు మేలు చేసేవారెవరో చేయని వారెవరో గుర్తించడం కష్టమే పాపం వాళ్లకు. ఇదే అరకు నియోజకవర్గంలో సిపిఎం తరపున అప్పల నర్సు అనే గిరిజనుడు పోటీ చేస్తున్నాడు. ఈయన ప్రజల కోసం పనిచేయడమే వృత్తిగా పెట్టుకున్నవాడు. కానీ డబ్బులు లేవు, హంగామా లేదు, జనం కోసం పనిచేస్తాడు. కానీ ఈయనను వీళ్ళు పట్టించుకుంటారా, ఓటేస్తారా అంటే ఏమో చెప్పలేం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.